ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక మూడో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై వచనాల్లో ధర్మశాస్త్రం మరియు వాగ్దానం అనే అంశం మీద గతములో పంతొమ్మిదవ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు ఇరవయో వచనం గమనించండి. మధ్యవర్తి ఒకనికి మధ్యవర్తి కాడు కానీ దేవుడు ఒక్కడే. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇరవయో వచనం యొక్క వివరణ ఏమిటనగా, ఒక మధ్యవర్తి ఇరు పక్షాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు, అది మీకు తెలుసు. అయితే ఒక పక్షానికి కాదు, రెండు పక్షముల మద్దతు వలన మధ్యవర్తి వారిని ఒక అంగీకారానికి తేగలడు. ధర్మశాస్త్రము యూదులకు మోషే ద్వారా ఇవ్వడం వలన ఇరు పక్షాల మధ్య మధ్యవర్తి ఒక ఒప్పందమును కుదిర్చాడు. అదేంటంటే, దేవుడు ధర్మశాస్త్రం అనుగ్రహించాడు, మనుషుడు దాన్ని గైకొనవలసింది. దేవుడు చేసిన దాన్ని బట్టి మనుషుడు ప్రతిగా విధేయత చూపాలి. ఒక నిబంధన చేయాల్సి వస్తే ఇరు పక్షాల వారు పాల్గొనవలసి ఉంటుంది. ఆ విధంగా దేవునికి మానవునికి మధ్య పాత నిబంధన చేసినప్పుడు ఒక మధ్యవర్తి అంటే మోషే యొక్క అవసరం ఏర్పడింది. అయితే ఒక వాగ్దానం నిబంధన లేక ఒడంబడిక లాంటిది కాదు. ఒక వాగ్దానం చేయాలంటే ఒక పక్షమును మాత్రమే అవసరం. అంటే దేవుడు ఒక వాగ్దానం చేసినప్పుడు ఆయన ఏకంగా కార్యం చేస్తాడు. ఆయన వాగ్దానమును ఉచితంగా అనుగ్రహిస్తాడు. పురుషులను స్త్రీలమైన మనమందరము చేయవలసింది వాగ్దానమును అంగీకరించడమే. ఏ మానవుని లేక దేవదూత మధ్యవర్తత్వముతో పని లేకుండా దేవుడు మన దగ్గరకు వస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా, అనగా క్రీస్తు మనలో నివసించుట ద్వారా మనము ధర్మశాస్త్రం గైకొనడానికి శక్తి పొందుతాము. వాగ్దానముతో ఖచ్చితంగా శక్తి వస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరము యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా పొందిన రక్షణను బట్టి మనము దేవునికి పిల్లలమయ్యాం. అంతేకాని స్వనీతిని బట్టి ధర్మశాస్త్ర క్రియలను బట్టి కాదని ఎరిగి తండ్రైన దేవునికి తండ్రైన దేవుడు అబ్రహాముకు చేసిన ఆ వాగ్దానమును బట్టి యేసుక్రీస్తు శరీరధారిగా పుట్టడం, మనందరి కొరకు చనిపోయి తిరిగి లేయడం, ఆయన యందు విశ్వాసము ద్వారా మనం రక్షింపబడ్డం, మనము యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా దేవునికి పిల్లలమయ్యాం. కాబట్టి మనము ఎల్లప్పుడూ ఇదే విశ్వాసములో కొనసాగడానికి దేవుని కృప మనకు తోడై ఉండి నడిపించునుగాక. Amen. God bless you all.